Hi friends, welcome to Telugu web plus. Indian film industry రికార్డులను తిరగరాసిన bahubali 2 విడుదలై 50 రోజులు పూర్తయిన సందర్భంగా ఈ సినిమా యూనిట్ వర్గాలు విడుదల చేసిన పోస్టర్లపై కొన్ని సెటైర్లు పడుతున్నాయి. దీనికి కారణం bahubali 2 1050 సెంటర్లలో 50 రోజులు రన్ పూర్తి చేసుకుంది అన్న విషయాన్ని ఈ పోస్టర్ హైలైట్ చేస్తుంది. అయితే ఈ సెంటర్స్ విషయంలో క్లారిటీ లేదు అని కొందరు విమర్శకుల వాదన. bahubali 2 1700 కోట్లకు పైగా వసూలు చేసింది అన్న వార్తలు ఉన్నా ఇప్పటికీ ఈ సినిమా యూనిట్ అధికారికంగా ప్రకటించలేదు. అదేవిధంగా bahubali 2 1050 సెంటర్ల లిస్టు ఏమిటి అన్నది క్లారిటీ ఇవ్వకుండా, సెంటర్లకు సంబంధించిన వివరాలు చెప్పకుండా కేవలం ఒక్క అంకెతో ఈ పోస్టర్ను విడుదల చేయడం అనేక అనుమానాలకు తావిస్తోంది అంటూ మరికొందరు సెటైర్లు వేస్తున్నారు. ఈ మధ్య ఒక ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ రాజమౌళి గతంలో తాను దర్శకత్వం వహించిన Magadheera cinema blockbuster hit అయినప్పటికీ ఆ సినిమా 100 రోజులు ప్రదర్శింపబడ్డ థియేటర్స్ లిస్టులో తనకు నిర్మాత అల్లు అరవింద్కు భేదాభిప్రాయాలు వచ్చిన నేపథ్యంలో తాను అప్పట్లో మగధీర శతదినోత్సవానికి కూడా వెళ్లని నేపథ్యాన్ని గుర్తుకు చేసుకున్నాడు. అయితే అటువంటి రాజమౌళి దర్శకత్వం వహించిన bahubali 2 సెంటర్ల విషయంలో కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ విషయమై రాజమౌళి ఎంతవరకు క్లారిటీ ఇవ్వగలుగుతాడో చూడాలి. ఇదిలా ఉండగా bahubali 2 collections హవా పూర్తిగా తగ్గిపోవడం, చైనాలో దంగల్ హడావిడి ఇంకా కొనసాగుతూనే ఉన్న నేపథ్యంలో bahubali 2 రికార్డులను దంగల్ బ్రేక్ చేయడం ఖాయంగా మారబోతోంది. అయితే చైనాలో bahubali 2ను కూడా డబ్ చేసి విడుదల చేస్తున్న నేపథ్యంలో ఆ సినిమా అక్కడ కనీసం 300 కోట్లు రాబట్టగలిగితే bahubali 2 2000 కోట్ల కలెక్షన్ సినిమాగా రికార్డు సృష్టించడం ఖాయం. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.